ఏదైతే సింగరేణి కార్మికుల వారసులుగా గత దశాబ్ద కాలంగా వివిధ కారణాలతోనే విజిలెన్స్కు రెఫర్ చేయబడ్డటువంటి కేసుల పరిష్కారానికి సింగరేణి యాజమాన్యం ఏదైతే నానుస్తుందో, ఏదైతే నిర్లక్ష్యం వైఖరి అవలంబిస్తుందో దానికి విసిగి వేజారినటువంటి కార్మిక వారసుల పిల్లలందరూ కూడా ఇవాళ ఈ గోలెట్ నుంచి పాదయాత్ర ప్రారంభించారు. సింగరేణి యాజమాన్యం గత దశాబ్ద కాలంగా ఈ సమస్యను పరిష్కరించకుండా.
ప్రధానంగా మేము ఒకటే అంటున్నాం, ఈరోజు మారు పేర్లతోని ఏదైతే డిపెండెంట్గా ఉన్నట్టు కార్మికులకు అన్యాయం జరుగుతుంది, వాళ్ళు బిఏ ఏజ్ లిమిటెడ్ అయిపోతుంది, వాళ్ళ ఉద్యోగం చేసే పరిమితి దాటిపోతుంది, వాళ్లకు న్యాయం, ఆ కుటుంబాలకు న్యాయం చేయవలసిన బాధ్యత ఇవాళ అటువంటి గెలిచిన సంఘాలకు ఉంది. ప్రధానంగా మీరు ఏదైతే గుర్తింపు సంఘం గెలిచే ముందు మేము మారు పేర్లను సరి చేస్తాం, డిపెండెంట్ సమస్యలు పరిష్కరిస్తాం, కార్మిక సమస్యలు పరిష్కరిస్తామని మీరు హామీ ఇచ్చి ఎన్నికల్లో గెలవడం జరిగింది ఏఐటీసీగా. మేము ఇదే అది చేస్తున్నాం. అదే కాదు, ఇవాళ ఐఎన్టీయూసీ కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది, కానీ రాష్ట్ర ప్రభుత్వంతో మీరు మాట్లాడాలి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మాట్లాడి ఈ సమస్యను పరిష్కరించే విధంగా.
పదకొండు ఏరియాలో చూసినట్లయితే కార్య నియామకాల విషయంలో మారుపేర్ల అంశం అనేది గత ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ అంశం అనేది తేల్చడం లేదు. ఈ యొక్క కార్మిక కుటుంబాలు చాలా ఆగమ్యగోచరంగా వారి పరిస్థితి అనేది దీనంగా కనబడతా ఉంది. వారికి ఉద్యోగం వస్తుందా లేదా అనే అంశంతో కొద్దిమంది మానసిక ఆందోళన చెంది గురవుతూ వారి యొక్క కుటుంబాలు అనేవి రోడ్డు పాలైపోయి వారి యొక్క కుటుంబాలు చిచ్చు పెట్టిన విధంగా వారి యొక్క కుటుంబాలు విడిపోయి ఆస్తి పంపకాల్లో కూడా అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ వారి కొద్ది కొద్ది మంది ఈ యొక్క పెళ్లిళ్ళు చేసుకున్నా కూడా పిల్లలు కూడా పంపించే పరిస్థితి కూడా కనబడతలేదు ఈ యొక్క కార్మిక సోదరులకు అని మేము గమనిస్తా ఉన్నాం. అంతేకాకుండా పదకొండు ఏరియాలో హెచ్ఎంఎస్ యూనియన్ కూడా వీరికి ఈ యొక్క అన్ని ఏరియాల్లో మా యొక్క రియాజ్ అహ్మద్ గారి ఆదేశానుసారము ఈ యొక్క డిపెండెంట్ తర్వాత ఆ మారు పేర్లు తర్వాత సొంటింటి పథకం అని అనేక రకాలుగా వీళ్ళు గెలిచిన నాయకులు ఇచ్చిన హామీలు అనేటి ఏ ఒక్కటి కూడా నెరవేర్చకుండా గతంలో చూసినట్లయితే టీజీబీ కేసు నాయకత్వం అనేక హామీలు ఇచ్చేసి ఆ హామీలను నెరవేర్చకుండా వారికి అనేక ద్రోహాలు అనే ద్రోహం అనేది చేయడం జరిగింది.